హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ మధ్యన namenalludipelli జరిగింది కదా. అమ్మాయి అబ్బాయి ఇద్దరు డాక్టర్లేనండి. పెళ్లి కొడుకుని చేయటానికి ముందుగా ప్రధానమని కడతారండి. మా వైపు ప్రకాశంజిల్లా మా వైపు అయితే ఆ ప్రధానం కట్టడానికి ముందుగా అలా ముగ్గు వేసి, అప్పుడు ఒక చాప వేసి, ఆ చాప మీద ఒక పట్టు పంచ పరిచి అప్పుడు ప్రధానం అనేది కడతారండి. అది పంపించిన తర్వాతనే మాకు పెళ్లి కొడుకుని చేస్తారు. అది మా ఆచారం అండి. మాకు ప్రధానం అనేది ఎలా కడతారు అనేది ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. చాలా లేటుగా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కుదరలేదండి, బిజీగా ఉంటున్నాను. నా సబ్స్క్రైబర్స్కి ఫేస్ ప్యాక్స్ అందించాలి కదా, ముందు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారని వాళ్ళకి ఆ ప్యాక్స్ అన్నీ అందించిన తర్వాత namenalludipelli videos మీకు అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటానండి. చూడండి మా పద్ధతి, మా ఆచారము. ఇప్పుడు ఇంకా చాలా జనాభా తగ్గిపోయారండి. ఇదివరకు ఇట్లాగా పిలుచుకోవట్లేదు, పెళ్ళికి పిలుచుకుంటున్నాం కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి మన ఇంట్లో వాళ్ళతోటి, దగ్గర స్నేహితులతోటి ఇలా జరుపుకుంటున్నాము. అలా పట్టు పంచెని మాత్రమే ప్రధానం కట్టడానికి పీటలు వేసి, ముగ్గు వేసిన తర్వాత చాప వేసి, ఆ తర్వాత పీటలు వేసి, ఆ తర్వాత పట్టు పంచెను వేసి అప్పుడు ప్రధానం అనేది కట్టడం జరుగుతుందండి. ఇది కట్టి ముత్తైదువులతోటి అమ్మాయికి పంపించిన తర్వాతే, వాళ్ళని సాగనంపిన తర్వాతే ఇక్కడ పెళ్లి కొడుకుని చేసి మనం పెళ్లి కార్యక్రమాలు మొదలు పెడతామన్నమాట. ముత్తైదువులందరం కలిసి అక్షంతలు వేస్తున్నామండి. ఆ ప్రధానం మూట కట్టడానికి అది పట్టు పంచెని పరిచాం కదా, దాని మీద అందరు ముత్తైదువులు అక్షంతలు వేసిన తర్వాత 5గురు, 9 మంది, 11 మంది అలా వేస్తూ ఉంటారు కదా, ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు అలా వేశామండి. ఇప్పుడు ఆ ప్రధానం మూట కట్టడానికి ఆ మూటతో పాటుగా వెళ్తారు పెళ్లి కూతురు దగ్గరికి, పంపిస్తాము కొందరు ముత్తైదువుల్ని. వాళ్ళు మాత్రమే కూర్చొని మనం అక్కడ పెట్టిన వస్తువులన్నీ ఆ మూటలో కట్టి ప్రధానం పెట్టెలో పెట్టుకొని పెళ్లి కూతురు ఇంటికి తీసుకువెళ్తారండి.
అలా ఆ ప్రధానంతో వెళ్ళేవాళ్ళు ఆ పెళ్లి కూతురికి మేనమామ వరస అయ్యే వాళ్ళతోటి ఆ మూటని మోపిస్తారండి. ఆ మూట మోసుకొని తీసుకువెళ్ళాలన్నమాట. ఆయన మా బాబాయి కూర్చున్నారు. ఇక పిల్లలు అందరూ కూడా జస్ట్ అలా కూర్చున్నారు. వెళ్ళే వాళ్ళు మాత్రం ఒక 5గురుగా, 9 మందిగా, 11 మందిగా, 101 మందిగా అలా వెళ్తారండి. ఇప్పుడైతే అంతంతమంది ఎవరు వెళ్ళట్లేదు. కొన్ని జిల్లాల్లో అయితే అసలు ప్రధానం అనేది ఆచారం లేదు కొందరికి. మాకైతే మా జిల్లాలో ఉంది. పెళ్లి కూతురికి మేము అలా పంపిస్తాము. ఆ ప్రధాన మూటలో అమ్మాయికి కావలసిన కుంకుమ భరిణ, అలా గంధపు గిన్నెలు, పసుపు, కుంకుమ, అలా తాంబూలాలు, పట్టు చీరలు, నగలు అన్నీ కలిపి మూటలాగా కట్టి పంపిస్తామండి. చూడండి, వీళ్ళంతా కూర్చొని పెద్దవాళ్ళు కాబట్టి ఆ మూటను కడుతున్నారండి. మన పిల్లలకి మనం ఈ మూటని ఇలా కట్టిస్తున్నాము. రేపు మన పిల్లలు వాళ్ళ పిల్లలకి కట్టాలంటే ఈ మూట కట్టడం ఎవ్వరికీ రాదు కదండి. ఈ రోజుల పిల్లలు అసలు ఎవ్వరూ నేర్చుకోవట్లేదు కదా. వాళ్ళప్పటికీ ఈ మూట అసలు ఉంటుందో లేదో, ఇలా కడతారో లేదో అని నేను ఆలోచిస్తూ నుంచొనున్నానండి. ఎందుకంటే ఎలా అయినా ఆచారాలను పాటిస్తేనే బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఈ పద్ధతులను పాటించాలి అని ఉంటుంది. కానీ నా దాకా నేను ఇప్పటి వరకు పాటిస్తున్నా, రేపు మన పిల్లలు పాటిస్తారో లేదో. అలా వెండి సామాగ్రి, కుంకుమ భరిణ, అన్ని గంధపు గిన్నె అని అన్నీ ఉంటాయి కదండి. పౌడరు, పఫ్ అని అలా ఉంటాయి. ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఆ మూటలో పెడుతున్నారు. అది మా ఆచారం అండి. ప్రకాశం జిల్లా ఆచారం అయితే ఇది. ఇక వేరే జిల్లాల ఆచారాల గురించి నాకు అంతగా తెలీదు. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. మాకు పెళ్లి కూతురికి పెళ్ళిలో కట్టుకునే చీర, నగలు, ఎవరి స్తోమతలకు తగ్గినట్లుగా వాళ్ళు నగలు అన్నీ పెట్టుకుంటారండి. అలా ఆ మూటలో కట్టుకొని, ఆ మూటని ఒక సూట్ కేసులో పెట్టుకొని ఇక అందరూ కారులో బయలుదేరిన తర్వాతనే మేము పెళ్లి కొడుకుని చేస్తాము. ఇలా ఉంటుందండి మా పద్ధతి, ప్రధానం కట్టే పద్ధతి. అందరూ ముత్తైదువులు చేరి ఆ మూటని కట్టే దాంట్లో నిమగ్నమై శాస్త్రం ప్రకారంగా ముత్తైదువులు అందరూ కూర్చొని అలా కడుతుంటే చుట్టూరు మేము కూర్చొని పిల్లలు అందరూ చూస్తూ ఉంటామన్నమాట. ఆ మూట సీక్రెట్ అనమాట. ఆ మూటలో ఏం పెడుతున్నారు అని అందరు చూస్తారు. పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మూటలో ఏం తెచ్చారు అని అక్కడ వాళ్ళు కూడా అలానే చూస్తూ ఉంటారనమాట. పెళ్లి కూతురికి కట్టబోయే పట్టు చీరలు అన్నీ కూడా ఈ మూటలో పంపిస్తాము. అది మా ఆచారం అండి. ఆ మూట కట్టడం కూడా పట్టు పంచిలో కట్టాలండి. అది చాలా కష్టంలాగుంది. వాళ్ళే చాలా టైం తీసుకొని ఆ మూటని అలా కడుతున్నారండి. ఎంతైనా ఇంకా వెనకటి రోజుల్లో అయితే వాళ్ళకి చాలా బాగా వెంటనే అలా కట్టేవాళ్ళు అనమాట. నా చిన్నప్పుడు నేను చూసేదాన్ని. ఇప్పుడు వీళ్ళు కూడా అంత చిన్నవాళ్లే కదండి, అంత నాలెడ్జి ఉండదు కదా. అందుకే వాళ్ళు కష్టంతో కడుతున్నారు ఆ మూటని. అక్కడ ఉంది కదా, ఆ పెట్టెలో పెట్టి ఆ మూటని తీసుకువెళ్తారనమాట. ముందు ఈ మూటను కట్టి దేవుడి గదిలో పెట్టి ఆ తర్వాత మనం పెళ్లి కొడుకుని చేస్తాము. పెళ్లి కొడుకుని చేసే వీడియో కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. ఇది ప్రధానం కట్టే మూట మాత్రమే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంతకీ పెళ్ళి ఎవరిది అనుకుంటున్నారా? మా మేనల్లుడంటే ఈ జంటేనండి. మా పెద్దన్నయ్య వాళ్ళ చిన్న బాబుది మ్యారేజ్. ఆ పెళ్ళిలో ఈ ప్రధాన మూట అన్నమాట. చూస్తున్నారు కదండి, మా పద్ధతుల్లాగే ఎంతమంది చేస్తారు ఇలాగే అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. మీ పెళ్ళి ఆచారం కూడా ప్రధానం కట్టే ఆచారం ఇలానే ఉంటుంది అనుకున్న వాళ్ళంతా కూడా వీడియోకి ఒక లైక్ చేసి నాకు కామెంట్లో తెలియచేయండి. మీ పద్ధతి కూడా ఇలాగే ఉంటే కనుక. చూశారు కదండి ఎంత టైం పడుతుందో, అది కుదరదనమాట కట్టడం. ఆ వస్తువులన్నీ కూడా కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటాయి కదా, తమలపాకులు ఒక్కలు ఒక 5 కేజీలు అవన్నీ పెడతారనమాట. అందులో పసుపు, కుంకుమ, జీలకర్ర, బెల్లము ఉంటుంది కదా అది, అవన్నీ కూడా అబ్బాయి ఇంటి నుంచి మనం పంపించేవి ఈ మూటలో ఉంటాయన్నమాట. చూశారు కదండి, ఇప్పటికీ వాళ్ళకి ఆ మూట కట్టడం అనేది పూర్తవుతూ ఉందన్నమాట. అందరూ కలిసి అంత పెద్ద వయసు వాళ్ళైతేనే వాళ్ళు వేయటానికి ఆ ముడులు వేసి ఆ మూటని కట్టడానికి వాళ్ళకి అంత టైం పడుతుంది. రేపు మన పిల్లలు ఈ మూట కడతారు, లేదంటే ఎందులోనన్నా ఒక సూట్ కేసులో అవన్నీ వేసుకొని వెళ్ళిపోతారు. నాకైతే ఇవన్నీ మన పిల్లలు చేస్తారు అని నమ్మకం లేదండి నేర్చుకొని. కానీ మనం నేర్పించాలి, ఇప్పటి నుంచే నేర్పించాలి. వాళ్ళ పిల్లలకి కూడా వాళ్ళు ఈ ఆచారాలు చేయాలి, పాటించాలి, మన పద్ధతుల్ని ఇలా కంటిన్యూ చేయాలి అంటే మన పిల్లలకి మనం ఇవన్నీ నేర్పించాలి. అందుకే మా పిల్లల్ని అక్కడే కూర్చోబెట్టి అందరినీ ఆ మూట ఎలా కడతారు అనేది చూడమంటే అందరూ చూస్తున్నారు. రేపు మీ పిల్లలకి కట్టుకోవాలి కదా, చూడండి అని చెప్పి అందరం చెప్పామండి. అందరు కూర్చొని ఆడపిల్లలు మగపిల్లలు అందరు చూస్తున్నారు. మా మేనల్లుడి పెళ్లి వీడియోస్ ఆల్రెడీ యూట్యూబ్లో అందరూ చూసేశారండి, చాలామంది రిలీజ్ చేశారు. అలాగే నేను కూడా కొన్ని కొన్ని షార్ట్స్ రూపంలో, కొన్ని వీడియోస్ రూపంలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజుకైతే ఈ ప్రధాన మూట అనేది ఎలా కట్టారు, ఆ మూటలో ఏం పెట్టారు, మా ఆచారం గురించి నేను చెప్పాను కదండి, మీరు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మూటను తీసుకెళ్ళి కట్టడం అయిపోయింది, దేవుడి గదిలో పెట్టేస్తున్నాము.